అందరికీ శ్రీమాత్రే నమః. బ్రాహ్మణ సంక్షేమ వేదిక నాలుగో వార్షికోత్సవం జరుపుకుంటున్నాము, జరిపించుకుంటున్న బ్రాహ్మణ సంక్షేమ వేదిక కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలండి. బ్రాహ్మణ సంక్షేమ వేదికలో బాలశ్రీనివాస్ గారితో కలిసి నడవడం నాలుగో సంవత్సరం నాకు. ఇవా ఫస్ట్ స్టార్టింగ్లో మేము ఐదుగురితో స్టార్ట్ అయినామండి బాల వేదిక. ఇవాళ రోజున ప్రపంచం అంతా కూడా, భారతదేశం అంతా కూడా భాషా భేదాలు లేకుండా, ప్రాంత భాష లేకుండా బ్రాహ్మణుడేవాడు ఎక్కడున్నాడు, అతనికి ఏ సమస్య ఉంది అనగానే బ్రాహ్మణ సంక్షేమ వేదిక నేనున్నాను బ్రాహ్మణుడికి అని చెప్పని భుజం తట్టి భుజం మీద చెయ్యేసి ముందు నిలబడడం కోసానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఇంతవరకు ఏమేమి కార్యక్రమాలు బ్రాహ్మణ సంక్షేమ వేదిక నిర్వహించిందో మిత్రులు సోదరులు చెప్పడం జరిగింది. ఇంకొక అడుగు ముందుకు వేసి బ్రాహ్మణ సంక్షేమ మహిళా వేదికను కూడా వేదిక నిర్వహించబోతోంది, నిర్వహించింది కూడాను. కేవలం ఇందులో మన మహిళలే, అన్ని రంగాల్లో ఉన్న మహిళలకి చేయూతనిచ్చి వాళ్ళని గుర్తింపు తీసుకురావాలన్నది బ్రాహ్మణ సంక్షేమ వేదిక యొక్క ఉద్దేశము, ధ్యేయము కూడా. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుంటాము, దేనికి తీసిపోము. ఒక తల్లిగా ఇంట్లో ఎంత బాధ్యత మనం నిర్వహించగలుగుతామో, బయట మనం చేస్తున్న వృత్తిపరంగా కూడా మనం అంతే బాధ్యతగా నిర్వహించగలుగుతాము. ఏ రంగాల్లో అయినా కూడా మహిళ ముందు ఉంటుంది, ఉండగలుగుతుంది, సాధించగలుగుతుంది, గెలవగలుగుతుంది అనేది నిదర్శనం చూపించడానికి మన బ్రాహ్మణుల్లో చాలామంది అనేక వృత్తుల్లో ఉన్నారు. వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళకు కూడా గుర్తింపు తీసుకురావాలనేది వేదిక యొక్క ముఖ్య ఉద్దేశము. నేను ముఖ్యంగా మన బ్రాహ్మణ మహిళా తల్లిదండ్రులకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను, అన్యథా భావించకండి. మన పిల్లలు ఆడపిల్లలే కానివ్వండి, మగపిల్లలే కానివ్వండి, యుక్త వయసులోకి వచ్చిన తర్వాత అన్య మతస్థులతోటి వాళ్ళు ప్రేమ అది ఇది అనుకుంటూ వాళ్ళతో చనువుగా ఉంటూ వివాహం వరకు తీసుకెళ్ళి బ్రాహ్మణత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
తల్లిదండ్రులు కూడా ఇది తెలిసి ఊరుకుంటున్నారో తెలియక నిర్లక్ష్యం చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ మన ఆడపిల్లల్ని ఒక అర్చకుడికో పురోహితుడికో ఇవ్వాలని చెప్పి ఇవ్వాల్సి వచ్చినప్పుడు వంద సార్లు మీరు ఆలోచన చేస్తున్నప్పుడు, అన్యమతస్థుడు ఒక పెళ్లి చేసుకుంటున్నప్పుడు, అన్యమతస్థుడు తిరుగుతున్నప్పుడు మీరు ఎలా ఉపేక్షిస్తున్నారండి? నేను తెలియక అడుగుతాను నేను ఒక విషయాన్ని. అంటే ఒక బ్రాహ్మ ఒక అర్చకుడు కంటే కూడా, ఒక పురోహితుడు కంటే కూడా అంత గొప్పవాడు అన్యమతస్థుడు. ఒక తురకవాడినో, ఒక క్రైస్తవున్నో, ఇంకొకన్నో ఇంకొకన్నో ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని ప్రేమ దోమ అని చెప్పి బండ్ల మీద తిరుగుకుంటూ పెళ్లి చెప్పుకొని ఆ పిల్ల జీవితం నాశనం చేసుకుంటున్నప్పుడు తల్లిదండ్రులుగా మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఆ అమ్మాయి స్నేహాలు ఏంటి, ఆ అబ్బాయి స్నేహాలు ఏంటి, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, టైంకి ఇంటికి వస్తున్నారు లేదా, ఆరు దాటాక పిల్ల ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అనేది లేదు. మనకు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. అమ్మమ్మ తాతయ్య నాన్నమ్మలు అంతా ఉండేవాళ్ళు కాబట్టి మనం వీళ్ళందరితో మనం కాలక్షేపం చేసేవాళ్ళం. ఇప్పుడు ఎవరి చేతిలో చూస్తే వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్. ఒక చుట్టాలింటికి వెళ్ళినా అక్కడ వచ్చి కూతురు చేతిలో సెల్ ఫోను, కొడుకు చేతిలో సెల్ ఫోన్, తండ్రి అందరి. మరి సెల్ ఫోన్లు ఉన్నప్పుడు కుటుంబం దేనికండి? సెల్ ఫోన్తో ఉంటే పోలా. కాబట్టి ఒక్క విషయం చెప్తున్నానండి తల్లిదండ్రులారా, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది గమనించండి. బ్రాహ్మణత్వాన్ని భ్రష్టు పట్టించద్దు. యుక్త వయసులో పెళ్లి చేయడానికి ప్రయత్నాలు చేయండి. వాళ్ళు సంపాదించే సంపాదనకి ఆశపడి ఆడపిల్లల జీవితాలు నాశనం చేయొద్దని చెప్పని నేను వేదికగా సభాముఖంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, విన్నపించుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా గాంధీ గారికి ధన్యవాదాలు.
Is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్.